అందరికీ నమస్కారం. ఈరోజు మా ఉద్యమకారులందరికీ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇరవై ఎనిమిది ఏళ్ళు Telangana కోసం కొట్లాడడం, ఇన్ని సంవత్సరాల తర్వాత మా Telangana లో మా congress ప్రభుత్వం వచ్చింది. సోనియా గాంధీ గారు మంచి మనసుతో మాకు Telangana ఇవ్వడం జరిగింది. అది రెండు వేల పద్నాలుగులోనే congress వచ్చుంటే చాలా సంతోషపడేవాళ్ళం, కానీ మాకు మిస్ అయింది. కానీ ఇప్పుడు మా Telangana లో congress ప్రభుత్వం రావడం చాలా సంతోషంగా ఉంది. సోనియా గాంధీ గారికి నేను నిజంగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఒక మహిళగా ఆవిడకి ఎంతో గౌరవం ఉంది, ఎంతో ప్రాధాన్యత ఇస్తారు మహిళలకి congress ప్రభుత్వం. హైకమాండ్ సోనియా గాంధీ గారు కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు, ప్రియాంక గారు కావచ్చు, అదేవిధంగా మల్లికార్జున్ గారు ఖర్గే గారు కావచ్చు, కేసీ వేణుగోపాల్ గారు కావచ్చు, మా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు కావచ్చు, మా ముఖ్యమంత్రి గారు కావచ్చు, మా డిప్యూటీ సీఎం భట్ గారు కావచ్చు, మంత్రులందరూ కావచ్చు. సో చాలా సంతోష సంతోషంగా ఉంది. మాకు హైకమాండ్ నాకు ఈ అవకాశం ఇచ్చింది ఎమ్మెల్సీగా. తప్పకుండా నా Telangana లో ఇంకా ఇంకా పనిచేస్తాను, చిత్తశుద్ధితో పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది అపోజిషన్లో ఉన్నవాళ్ళు ఎన్ని రకాల ఇబ్బంది పెట్టాలో మా ప్రభుత్వాన్ని పెడుతున్నారు. అయినా మా ముఖ్యమంత్రి గారు దాన్ని తిప్పి కొడుతున్నారు, మంత్రులు తిప్పి కొడుతున్నారు, మా కార్యకర్తలు తిప్పి కొడుతున్నారు. వీళ్ళ ఆటలు చెల్లవు. ఎందుకంటే ఏడు లక్షల కోట్లకు అప్పుకెళ్ళిపోయింది ఈ రాష్ట్రం. ఎవరి వల్ల అంటే కేసీఆర్ గారి పుణ్యం అంటూ. మరి ఇంత ఏడు లక్షల కోట్లకు అప్పుకెళ్ళిన రాష్ట్రాన్ని సెటరేట్ చేయాలంటే డెఫినెట్గా టైం పడుతుంది. ఓవర్ నైట్లో అది అద్భుతాలు జరగాలంటే కుదరదు. ఖజానా మొత్తం ఖాళీ చేశాడు. మేము మా ప్రభుత్వం తప్పకుండా మొత్తం Telangana ప్రజలకి వాగ్దానం చేసాం, మంచి స్కీమ్స్ తీసుకొచ్చాం, చేద్దాం అనుకుని. కానీ ఇక్కడ ఖజానా చూస్తే మొత్తం ఖాళీ చేసి పెట్టాడు. అయినా ముఖ్యమంత్రి గారు దానికి ఫుల్ఫిల్ చేయాలి, ఏ ప్రామిసెస్ చేసాం మనం Telangana ప్రజలకి అది ఫుల్ఫిల్ చేయాలన్న ఒక దృఢ సంకల్పంతో మంచి మనసుతోటి ఆయన మ్యాక్సిమం ట్రై చేస్తున్నాడు. సో తప్పకుండా మంచి జరుగుతుంది మా Telangana అనుకుని నేను తెలియజేసుకుంటున్నాను.
మేడం, ఇన్ని ఇబ్బందులు పెడుతున్నప్పటికీ ఎందుకు మీ vijayashanti గారు ఆ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్ర- ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నారు?
vijayashanti గారు ఇప్పటి ఇప్పటి నుంచి vijayashanti గారు యాక్టివ్
ప్రభుత్వాన్ని ఇబ్బందులు
ఒక్క ఒక్క నిమిషం ఒక్క
పాలిటిక్స్ లో ఉంటారా?
పెడుతున్నారని మీరే అంటున్నారు.
నిమిషం ఒక్క నిమిషం నేను పద్నాలుగులో పనిచేశాను, పద్దెనిమిదిలో పనిచేశాను కాంగ్రెస్కి, పంతొమ్మిదిలో పనిచేశాను, ఇరవై పనిచేశాను, ఇరవై మూడు పనిచేశాను. ఎక్కువ పనిచేసింది నేనే. కానీ ఏనాడు నాకు ఇది కావాలని నేను ఏం అడగలేదు. హైకమాండ్ నాకు ఆఫర్ చేసినా నాకు వద్దు, నేను ముందు పనిచేస్తాను నా పార్టీ కానీ పనిచేస్తాను. ఇవాళ ఇరవై మూడు కూడా నాకు ఇది చేస్తావని హైకమాండ్ అందుకని నేను ఏనాడు అడగలేదు. బట్ ముందు పనిచేద్దామని ప్రభుత్వం రాని కేసీఆర్ని గద్దె దింపడమే మా లక్ష్యం. అందుకే ఇన్ని సంవత్సరాలు మేము ముందుకు వెళ్తూ ఉన్నాం, పోరాడుతూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా అమ్మ రావాలని ఆయన కూడా నన్ను ఆహ్వానించారు. సో ఆయన ఆహ్వానం మేరకు నేను congress పార్టీలో మళ్ళీ తిరిగి రావడం జరిగింది. అండ్ ఇరవై మూడు ఎన్నికల్లో నేను ప్రచారం చేశాను, పనిచేశాను.
పార్టీ హైకమాండ్ ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటుందో, ఎప్పుడు ఏం చేయాలనుకుంటుందో, ఎవరికి ఏం బాధ్యత ఇవ్వాలనుకుంటుందో అది ఇస్తుంది. దాని తగ్గట్టు మనం కొంచెం ఓపిక పట్టాలి. ఎందుకంటే ఒక ప్రోటోకాల్ ఉంటుందండి, ఎవరు పడితే వాళ్ళు బయటకు వచ్చి శిక్షంగా మాట్లాడడానికి కుదరదు ఇక్కడ. సో పార్టీ ఎప్పుడు నాకు ఆ బాధ్యత ఇస్తూ అప్పుడు పనిచేద్దామని నేను సైలెంట్గా ఉన్నాను. ఎందుకంటే ప్రోటోకాల్ మీరి నేను వెళ్ళలేను. ఇది ఒక సిస్టమ్ ఉంది మాకు congress పార్టీలో.
మేడం, పెద్దల సభలో ఎటువంటి సమస్యల మీద మీరు గలం విప్పబోతా ఉన్నారు?
ఫస్ట్ డే కదా, ఇవాళే కదా వచ్చాను నేను. చూద్దాం, విప్పుతాను, యుద్ధం చేస్తాం, కొట్లాడతాం. ఇదిగో మేమందరం ఉద్యమకారులు, మేము ఎలా కొట్లాడాం మేము. సో డెఫినెట్గా విడిచిపెట్టే ప్రసక్తి లేదు. అపోజిషన్ ఎవరున్నారో మేము డెఫినెట్గా కొట్లాడతాం.
మంత్రివర్గం మీద ఏమన్నా మంత్రివర్గంలో చోటు దక్కుతుందని ఏమన్నా ఆశ
రైట్, ఇది పట్టుకోండి.
అది అది మాకేం తెలియదండి.
ఇస్తున్న ఆశాభావం వ్యక్తం
రాబోయే రోజుల్లో ప్రతిరోజు కనపడుతుంటాం, ప్రతిరోజు మాట్లాడుకుందాం, బోల్డ్ విషయాలు మనం చర్చించుకుందాం.
అంటే చాలా హామీలు ఫెయిల్ అయ్యారు congress పార్టీ. ఇప్పుడు ఇప్పుడు అదెందుకు
కాదండి, కాదు, ఓకే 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 పర్లే పర్లే, నేను చెప్పేస్తాను. హామీలు ఫెయిల్ అవ్వలేదండి. కేసీఆర్ ఖజానా మొత్తం ఖాళీ చేశారు, ఖజానా మొత్తం ఖాళీ చేశాడు కేసీఆర్. దాన్ని మొత్తం సెటరేట్ చేయడానికి it's not a joke అండి, అంత ఈజీ కాదు అది. ఏడు లక్షల కోట్లు, ఇది నేను గత ఐదారు సంవత్సరాల నుంచి కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు నుంచి చెప్తున్నాను. అయ్యా ఐదు సంవ ఐదు లక్షల కోట్లు కాదు, ఏడు లక్షల కోట్లు అప్పెళ్ళింది, మేలుకోండి, ఈ కేసీఆర్ దింపాలి, విడిచిపెట్టే మొత్తం అడుక్కు తినే రాష్ట్రంగా అయిపోతుంది, Telangana కొట్లాడి తీసుకొచ్చి ఉద్యమకారులుగా మా బాధ్యత అని నేను మొదటి నుంచి చెప్తున్నాను. ఇప్పుడు వచ్చిన దాన్ని చూస్తే ఏడు లక్షల కోట్లు తప్పింది. మరి ఇంత ఉన్నప్పుడు ఓవర్ నైట్లో ఎలా చేస్తారు చెప్పండి? ఎందుకంటే మా పార్టీ డెఫినెట్గా పేదల కోసం హెల్ప్ చేసే పార్టీ congress పార్టీ. ఏనాడు పేదల్ని కేర్లెస్గా వదిలేయడమో చేయకపోవడం అది లేదండి. ఇన్ని సంవత్సరాల నుంచి congress పార్టీ అధికారంలో ఉండి మేలు చేసి ఎంతో డెవలప్ చేసిన పార్టీ. సో అలాంటి పార్టీ ఒక ఆలోచనతోటి, ముందు చూపుతోటే Telangana కి ఈ స్కీమ్స్ తీసుకొస్తామని అనౌన్స్ చేయడం జరిగింది. సో కాబట్టి one by one one by వన్గా మెల్లిగా చేసుకుంటూ వస్తుంది మా ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు. తప్పకుండా ఫుల్ఫిల్ అవుతుందండి. ఫుల్ఫిల్ మాత్రం కాదు, కొంచెం టైం పడుతుంది అంతే.
ఓకే అక్క, thank you thank you.
Thank you అండి, thank you.